నేను సరిగ్గా ఒక 20 రోజుల క్రితం ఒక వీడియో చేశాను, మీకు గుర్తుందో లేదో. ఆ వీడియోలో నేను ఒకటే చెప్పాను. ఒక టీచర్తో నేను మాట్లాడాను. టీచర్కి జగన్మోహన్ రెడ్డి గారు అంటే బాగా ఇష్టం. జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో ఓటేసాడు, 14లో ఓటేసాడు, కానీ 24లో ఓటేయలే. దేనికి ఐదంటే మా హెచ్ఆర్ తగ్గించాడు, మా పిఎఫ్ డబ్బులు ఆపేశాడు, మా డిఎల్ సరిగ్గా లేదు, అది ఇదంటే ఇప్పుడు నేను ఇస్తాడు తీసుకుంటా తీసుకుంటాం అన్నాడు. అంటే ఆయన ఒకటే చెప్పాడు, మీ టీచర్లు అందరూ వేయలేదంటే మ్యాక్సిమం మేము ఎవ్వరం వేయలేదు, మేము మాకంటూ మా ద్వారా మా ఓట్లతో పాటు మేము పోగొట్టే ఓట్లు ఎన్ని ఉంటాయి తెలుసా మీకు అన్నాడు. అదేంటన్నా అట్లా అంటారన్న. మౌత్ టాక్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు సోషల్ మీడియాలో ఎంత మాట్లాడినా కానీ ఉపయోగం లేదు, మౌత్ టాక్ అనేది ఉంటుంది. ఆ మౌత్ టాక్ అనేది టీచర్లు చేసినంత ఎవడూ చేయడు ఐదు అని చెప్పాడు. సరేలేనా, చేసేదేముంది, ఇబ్బంది పడ్డాం, రెక్టిఫై చేసుకుంటాం, ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ అవుతాం అన్నా. రాజకీయాల్లో ఏది శాస్త్రం కాదు ఐదని చెప్పి నేను ఏదో కన్విన్సింగ్గా మాట్లాడి పక్క వచ్చేసాను. కాబట్టి చాలాసేపు మాట్లాడుకున్నాం. సరే, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. దాదాపు 20 రోజుల క్రితం ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈ 20 రోజుల్లో జరిగిన ఘటనలు చూసి పొద్దున అదే టీచర్ నేను ఒక దగ్గరికి వెళ్తే వచ్చాడు, సమయానికి వచ్చాడని చెప్పి అన్న ఈ వీడియో చూడన్నా ఐదని చెప్పి నంద్యాలలో ఒక టీచర్ని పట్టుకొని దారుణాతి దారుణంగా మాట్లాడినటువంటి ఒక టీడీపీ నాయకుడు, రేషన్ డీలర్ విజయ్ భాస్కర్ అనుకుంటా ఆయన పేరు, ఆయన వీడియో చూపిస్తుంగానే నేను చూశాను ఆల్రెడీ అన్నాడు. దాని మీద నీ రియాక్షన్ ఏంటంటే, బాబు మాకు డబ్బులతో పాటు గౌరవం ఇంపార్టెంట్, గౌరవం లేకపోతే మేము భరించలేం. అదేంటో బాధాకరమైన విషయం, వీళ్ళు వచ్చిన నెలలోపు ఇలా చేస్తే ఖచ్చితంగా వీళ్ళు తర్వాత మళ్ళీ వీళ్ళు గవర్నమెంట్లో రారు. నాకైతే ఇలాంటి వీడియోలు నాకు నచ్చవు. Because ఎందుకంటే మా టీచర్లు ఎవరు అలా అసలు భరించలేరు. మీకు తెలుసో తెలీదో, టీచర్ల మీద ఒకరు పెత్తనం చేయాలని చూసినా, టీచర్ని ఏది పడితే అది మాట్లాడినా ఆత్మగౌరవంతో బతికేవాళ్ళు. మీకు తెలుసో తెలీదో, ఒకసారి కావాలంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని ఎవరినో చుట్టుపక్కల వాళ్ళని అడుగు టీచర్ల విషయం ఎలా ఉంటుందని. ఎందుకంటే నేను నీకు చెప్పిన అది అతిశయోక్తి అయింది. ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి తీసుకెళ్ళి తల్లిదండ్రులను అడుగు, చెప్తారన్నాడు. అన్నా మీరు ఆత్మగౌరవంతో బతుకుతారు, కానీ డబ్బుల విషయంలోనే మా నాయకుడిని ఇలా చేశారన్నా, మాకు అదే బాధ. అంటే ఇక్కడ నేను అనుకున్న మాట ఏంటంటే, సగం మీ సోషల్ మీడియా వాళ్ళు చేశారా బాబు, మేము జగన్మోహన్ దూరం అయినందుకు. ఎందుకంటే మీరు తిట్టిన తిట్లు మాకు ఇంకా గుర్తున్నాయి, ఆయన తిట్టిస్తున్నాడేమో అనుకుంటాం. అయితే అన్నా తిట్టేది తిట్టింది అవన్నీ కాదన్నా, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మేము తప్పు చేసాము రైట్ చేసాము మాకైతే తెలియదు. పూర్తి స్థాయిలో కర్ణుడు చావుకు 100 కారణాలు అన్నట్టు మీది కూడా దాంట్లో యాడ్ అయింది అంతే ఐదని చెప్పి చూశాక మరి దీని పరిస్థితి చెప్పండి అంటే, ఇటువంటి ఘటనలు ఆల్రెడీ మా టీచర్ల మనసులో నిదానంగా మొక్క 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 నాటుకుంటూ ఉంది.
2004లో చంద్రబాబు నాయుడు గారు అందుకే ఓడిపోయాడు. రాజశేఖర్ రెడ్డి గారు మనల్ని ప్రాణాన్ని ప్రాణం పెట్టి మమ్మల్ని చూశాడు. ఉద్యోగస్తులు అంటే ఎంతో గౌరవం ఇచ్చేవాడు. ఆయన 2 సార్లు గెలిచింది అందుకే. 14లో ఏంటి పరిస్థితి అనుకున్నప్పుడు అటు సగం ఇటు సగం అని మేము ఆలోచించేసాం. 2019కి వచ్చేసరికి మేము జగన్కే చేయాలి 5 అని ఆలోచన చేసాం. 24కి వచ్చేసరికి మమ్మల్ని వ్యతిరేకించాడు, మమ్మల్ని ఇబ్బంది పెట్టాడని కసితోటి మొత్తం వీడికి ఉద్దేశం 5 అని అన్నాడు. సరే అన్న, జరిగింది అని జరిగింది. ఇప్పటికైనా కానీ పూర్తి స్థాయిలో మేము చేసిన తప్పు లేదో ఆలోచించకన్నా పిల్లలు బాగుపడాలనే మేము చేసాం. పూర్తిగా మీ స్కూల్స్ నాడు నేడు కింద మేము మార్చింది దేనికి? నాడు నేడు కింద మీకు మంచి ఎన్విరాన్మెంట్, మీకు కూర్చోవడానికి, మాట్లాడటానికి, పిల్లలతో టైం ఎక్కువ స్పెండ్ చేయడానికి గ్రౌండ్ కానీ, లేకపోతే గతంలో ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, ఇప్పుడు ఎన్విరాన్మెంట్ ఎలా ఉండేది అన్నది మేము మార్చాం. మంచి ఫెసిలిటీ, ఫుడ్ దగ్గర నుంచి అన్నీ అది మేము చేయగలిగాం. మీరు టైం టైం వచ్చి బయోమెట్రిక్ అనేది ఎందుకంటే పిల్లలకి ఇంకా అతి చేరువుగా ఉంటారో ఆ ఉద్దేశంతో మేము చేసాం. మీరు అది నెగిటివ్గా అనుకుంటే మేమేం చేయలేం. ఇప్పుడు మీరు టైం టైం వచ్చినా రాపోయినా వీళ్ళు వదిలేస్తారా? వదిలేరు. ఏ గవర్నమెంట్ కూడా పిల్లలను దూరం చేసి ఇంకోటి ఇంకో చేయడానికి ఇష్టపడరు. బహుశా మీకు కావాల్సిన గౌరవం మా గవర్నమెంట్లో మేము ఇచ్చాం. పని విషయంలో తప్పితే, పని విషయంలో స్ట్రిక్ట్గా ఉన్నాం. కానీ మా గవర్నమెంట్లో ఎప్పుడు బస్తాలు తీసిపోయి ఆడ దాచిపెట్టండి, లేకపోతే ప్రభుత్వ కార్యాలయాల దగ్గరికి వెళ్ళి మేము బిల్లలు పెట్టుకొని పోండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి మున్సిపల్ అధికారులని ఏ ఒక్క నాయకుడు తిట్టలేదు. మా గవర్నమెంట్లో రాజకీయంగా మీ బడుల్లో ఇన్వాల్వ్మెంట్ మేము ఎక్కడా కాల. మా నాయకుడు అసలు అది అవి అంగీకరించడు. కానీ ఇక్కడ మార్పు అనేది చూడండి, 5 అన్నప్పుడు నువ్వు మాకు చెప్పాల్సినంత అవసరం లేదు, ఆయన ఇదే అన్నాడు. నువ్వు మాకు చెప్పాల్సినంత అవసరం లేదు, మేము మీకు చెప్పేవాళ్ళం. ఖచ్చితంగా మా గ్రూపులు ఇవన్నీ ఇప్పుడిప్పుడే చర్చ మొదలవుతూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారికి ఇది చాలా పెద్ద మైనస్ అయింది. అయినా లోఫర్ నా కొడక అని మమ్మల్ని తిట్టేది. మేము ఎంతమంది చదువులు చెప్తాం, ఎంతమంది మా చేతులతో పెరుగుంటారు, మమ్మల్ని అట్లా తిట్టేది. అంటే 164 సీట్లు వచ్చిందంటే కొమ్ములు నెత్తుకొస్తాయా? ఆయన అదే మాట అన్నాడు. 164 సీట్లు వచ్చిందంటే కొమ్ములు నెత్తుకొస్తాయా? మాకు డబ్బుల కంటే కూడా ఆత్మగౌరవం ముఖ్యమయ్యా, మాకు డబ్బుల కంటే కూడా ముందు మమ్మల్ని గౌరవించే వాళ్ళు కావాలి అయితే ఆయన అన్నాడు. బేసిక్గా టీచర్లో చాలా వరకు ఇలాంటి మనస్తత్వం ఉందని ఆయన చెప్పాడు. టీచర్లు అందరూ ఆత్మగౌరవమే కోరుకుంటున్నారు, మా డబ్బు కంటే కూడా ఆత్మగౌరవం చాలా ఇంపార్టెంట్ అయిదని. ఈ ఆత్మగౌరవం చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో దొరకకపోతే ఖచ్చితంగా వాళ్ళు పక్కకెళ్తారు. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగస్తులు చాలా వరకు నెల రోజుల్లోనే కనీసం ఏళ్ల మీద కాదు 10 పైన ఇన్సిడెంట్ మనం చెప్పొచ్చు. వీడియోల రూపాన్ని బయటకు వచ్చే ఇన్సిడెంట్లు, వీడియోల రూపాన్ని రాని ఇన్సిడెంట్లు ఎన్నో ఉన్నాయి. పోలీస్ అధికారిని అవమానించినటువంటి ఒక మంత్రి గారి భార్య, సాక్షాత్తు స్పీకర్ గారు మున్సిపల్ అధికారుల పైన దురుసు ప్రవర్తన, ఏది పడితే అది మాట్లాడటం. ఈరోజు నంద్యాల ఘటన, అచ్చెన్నాయుడు గారు బిల్ల పెట్టుకొని పోండి అని, ఇట్లా రకరకాల ఇన్సిడెంట్. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు మాట వినకపోతే సస్పెండ్ చేసేస్తా అని ఆయన అంటాం. ఇట్లా రకరకాల ఇన్సిడెంట్ నెల రోజుల్లోపు జరగడం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మైనస్ అయితే కాబోతుంది. 100% ఇదైతే తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికర వాతావరణం.